అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes Vizag Properties. ఇప్పుడు మనం విశాఖపట్నం తగరపువలస చౌరస్తాలో ఉన్నామండి. తగరపువలస ఇది హైవే అనమాట. ఈ హైవే నుంచి మనం వెంచర్లోకి ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తున్నామండి. చూడండి, ఇది మనం వెంచర్లోకి వెళ్ళినటువంటి దారి అండి. చూడండి, ఇదంతా విలేజ్.
Oakridge International.
చూడండి, రోడ్డు కూడా చాలా బాగుంటుంది.
పెద్ద
ఇది మన వెంచర్లోకి డైరెక్ట్గా వెళ్ళేటటువంటి రోడ్డు అండి. ఊరికి అంటే తగరపువలసకి చాలా పక్కనే ఉన్నటువంటి ఈ లేఅవుట్ చాలా హాట్ కేక్ లాగా ఉంది. చూడండి, రోడ్డు చాలా బాగుంది. ఇదే రోడ్డుకి వెళ్తే మనం వెంచర్లోకి వెళ్తాం అనమాట. ఇది మధ్యవలస విలేజ్ అండి. చూడండి, ఈ మధ్యవలస విలేజ్ నుంచి మన వెంచర్లోకి దగ్గరేనండి. ఇక్కడ నుంచి మనం మధ్యవలస నుంచి రైడ్ తీసుకుంటున్నాం అనమాట. ఓకే, చూడండి, ఇదే రోడ్డు మన వెంచర్లోకి వెళ్ళిద్ది. ఇదేనండి మన వెంచరు. చూడండి, ఇది గేట్ అనమాట. ఇప్పుడు మనం వెంచర్ లోపలికి వెళ్తున్నాము. చూడండి, చాలా డెవలప్మెంట్ అయి ఉన్నటువంటి వెంచర్ అండి. VMRDA approved అనమాట. చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడే మీకు స్విమ్మింగ్ పూల్ అన్నీ వస్తాయి, అది కూడా చూపిస్తాను. చూడండి, అన్ని రోడ్లు వేసే ఉన్నాయి. ఓకే, చాలా బాగుంటుందండి వెంచర్. మొత్తం 70 ఎకరాల వెంచర్ అండి. ఇదిగో ఇక్కడ ఆల్రెడీ మనం స్విమ్మింగ్ పూల్ అన్నీ వేసే ఉన్నాయి. చూశారు కదా, ఇదంతా స్విమ్మింగ్ పూలు, గెస్ట్ హౌస్లు కట్టడం జరిగిందండి. ఈ పిల్లల కిడ్స్ ప్లే ఏరియా అనమాట. ఇది పార్క్, అదే ఫుట్బాల్ కోర్టు, టెన్నిస్ కోర్టు అన్నీ ఉన్నాయండి ఈ వెంచర్లో. ఇది VMRDA approved layout అనమాట. చాలా బాగుంటుంది వెంచరు, టోటల్ డెవలప్మెంట్ అయ్యి ఉన్నటువంటి వెంచరు. చూశారుగా, చూడండి, హౌసెస్ గెస్ట్లు వచ్చినప్పుడు ఉండటానికి అనమాట. ఇది టెన్నిస్ కోర్టు, ఇది వచ్చేసి బాస్కెట్ బాల్ కోర్టు. ఓకే, చూడండి, పిల్లలు కిడ్స్ ప్లే ఏరియా. ఇదంతా మొత్తం టోటల్ వచ్చేసి 70 ఎకరాల లేఅవుట్ అండి. చూశారుగా, చాలా పెద్దది అనమాట. చూసుకోండి వెంచర్.
కొద్దిగా ఈ వీడియో కొంచెం లెంగ్తీగా ఉన్నది, అయినా కానీ చక్కగా మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొద్దిగా పొడవైనా మనం కొద్దిగా ఈ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, పూర్తి డీటెయిల్ మీకు వస్తాయి అన్నమాట. ఓకే, చూడండి, మనకి ఇది పవర్ ఇచ్చాము, ఫుట్పాత్ కూడా ఇచ్చాము అనమాట. ఇది పాతది అంటే మనం ఇంకా ఇందులో ప్లాట్లు ఉన్నాయన్నమాట. చూడండి, ఆల్రెడీ మనం డెవలప్మెంట్ చాలా పెద్దది. ఇదిగో చూస్తున్నారుగా, చాలా ఉంది. ఇంకా ఎక్స్టెన్షన్ కూడా ఇంకొక 20 ఎకరాలు వస్తుందండి. మొత్తం 100 ఎకర్స్ దాకా అవుతుంది. చూడండి, చూసారుగా, అన్నీ 40 ఫీట్ రోడ్లే. ఇది 40 ఫీట్ రోడ్డే విత్ ఫుట్పాత్. చూడండి, బీటీ రోడ్స్, పార్కులు, ప్లాటింగ్ అన్నీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా. ఇది మా ఛానల్ నచ్చింది అనుకుంటాను. నేను ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చింది అనుకుంటాను. అందుకని కొద్దిగా దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి సార్. కృతజ్ఞతలు. Thank you.